రెండవది అదృష్టం ఐశ్వర్యంలో ఇవాళ మకర రాశి వారికి ఒక పరిహారం చెప్తాను. పన్నెండు రాశుల్లో మకర రాశి వారు గురుగ్రహము యొక్క దోషం, గురు భంగ దోషాన్ని అనుభవిస్తున్నారు. తద్వారా చేతిలో డబ్బు లేకపోవడం, డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక సమస్యలు రావటం, మకర రాశి వారు అనుకున్న పనులు అవ్వకపోవడం, దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం, కొన్ని పనులు ఇవాళ అవుతాయి, వారంలో అవుతాయి, నెలలో అవుతాయన్న కూడా పెండింగ్ పడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మకర రాశి జాతకులకు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం షష్టమ స్థానంలోకి గురువు వచ్చాడు. ఏలినాటి శని అయిపోయింది, సంతోషం. కానీ గురువు షష్టమ స్థానంలో ఉండడం వల్ల అనేక రుణ బాధలు, ఆర్థిక సమస్యలు. రుణ బాధలు అంటే ఏంటి? అప్పులు. అప్పులు ఎందుకు చేస్తాం? ఆర్థికంగా పరిపుష్టిగా లేకపోతేనే కదా. ఈ మకర రాశి వారు ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, అనుకున్న పనులు అవ్వకపోవడము. అది ఏ దానికంటే చదువుకు సంబంధించి అవ్వచ్చు, హెల్త్కి సంబంధించి అవ్వచ్చు, లేదంటే ఉద్యోగానికి సంబంధించి అవ్వచ్చు, లేదంటే వ్యాపారానికి సంబంధించింది అవ్వచ్చు, లేదు ఒక దగ్గర నుంచి రావాల్సినటువంటి పనులు అవి రాకుండా, అంటే రావాల్సిన డబ్బు రాకపోవడం, అవ్వాల్సిన పనులు అవ్వకపోవడం, లేదు అసలు ఏదైనా స్థలమో ఇల్లో పొలమో అమ్ముదామన్నా అది అమ్ముడు పోకపోవడం. అయితే మకర రాశి వారి పరిహారం చేస్తే తప్పకుండా మీకు పూర్తిగా దోష నివారణ జరిగి ధనయోగం కలుగుతుంది, అనుకున్న పనులు పూర్తవుతాయి. కొంచెం అటో ఇటుగా మీరు ఏదైతే మనసులో సంకల్పం అనుకున్నారో అది నెరవేరుతుంది. అటు ఇటుగా అంటే ఒక రోజు అటు ఇటుగా నేను అనేది. ఉదాహరణకు స్థలం అమ్ముడు పోవాలి, మీరు ఇంత రేట్ చెప్పారు, దా మీరు చెప్పిన రేటుకి వాళ్ళు చెప్పిన రేటు మధ్యలో ఏదో ఒక అమౌంట్కి అది క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే ఈ పరిహారము ఎదుటి వాళ్ళ మనసుని కన్విన్స్ చేసి మన వైపు తిప్పుతుంది. అదే దైవ బలము. ఇప్పుడు ఒక ల్యాండ్ మీరు అమ్మితే ఎదుటివాడు కొనేటట్టు అతనికి అతని మనసు ఓకే చెప్తేనే కదా అతను కొనేది. అలా భగవంతుడు మనల్ని కాపాడుతాడు. మకర రాశి వారు ప్రతిరోజు బియ్యపిండి తీసుకొని ఒక ఒత్తిలాగా, అంటే సారీ బియ్యపిండి తీసుకొని దీపం కుందిలాగా చేయాలి. ఆ దీపం కుందిలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ప్రతిరోజు దీపాన్ని వెలిగించాలి. అలా ఐదు రోజులు చేయాలి. ఈరోజు చేస్తారా, రేపు చేస్తారా, ఎల్లుండి చేస్తారా, మీ ఇష్టం, దానికి ముహూర్తం లేదు. కానీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మధ్యలో ఆపకుండా ఐదు రోజులు పూర్తవ్వాలి. బియ్యపిండితో దీపపు కుంది, ఆవు నెయ్యి, మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేయడం. ఈ దీపాన్ని వెలిగించి ఆ దీపపు కాంతిని దర్శించుకొని నమస్కరించుకొని సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదవాలి. ఈ పరిహారం మకర రాశి వారు చేస్తే కొంతమందికి నోరు తిరగని వాళ్ళు, చదువు సరిగా చదవలేని వారు, సాధ్యమైనంత వరకు అందరూ వారి వారి అంటే వారికి ఏది, కొంతమందికి ఇంగ్లీష్లో చదవస్తుంది, కొంతమందికి తెలుగు పీడిఎఫ్ ఉన్నది చదవస్తుంది, కొంతమందికి హిందీలో ఉన్నది చదవస్తుంది. ఎలా పర్లేదు, ఎలా అయినా నామం ఒకటే. సుబ్రహ్మణ్యాయ నమః అంటే తెలుగులో సు బ్రహ్మణ్యాయ ఇలా వస్తుంది, ఇంగ్లీష్ అయితే ఎస్యు సుబ్రహ్మణ్యాయ నమః అక్షరాలు వస్తాయి అంతే. ధ్వని నామస్మరణ ఒకటే కదా, అది కూడా చదవటం రాదు, నోరు తిరగట్లేదంటే వినండి. ఆ దీపపు వంక చూస్తూ ఆ దీపానికి నమస్కరిస్తూ వినండి. ఎందుకంటే అగ్ని స్వరూపం సుబ్రహ్మణ్యుడు, బృహస్పతి గ్రహాన్ని. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము అమావాస్య తర్వాత ఆ ఇక్కడ ఆషాఢ మాసం రావడం జరుగుతోంది. కావున గురువు పూర్తిగా యోగించాలంటే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరాన్ని చదవాలి మకర రాశి వారు. తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. మకర రాశి వారికి ధనలాభం కలుగుతుంది. జూన్ నెల, జూలై నెల, ఈ రాబోయే జూలై నెలలో అనుకున్న పనులు అవుతాయి, ధనలాభం కలుగుతుంది.